Hello friends, welcome to the Apps and More channel. ఈ వీడియోలో మనము అమెజాన్ పేలో యూపీఐ ఐడి అనేది ఎలా మనం క్రియేట్ చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా మనం అమెజాన్ పే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోగానే మనం బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసినప్పుడు ఒక యూపీఐ ఐడి అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. సో ఆ యూపీఐ ఐడి అనేది మనకి ఇక్కడ ఈ హోమ్ పేజ్లోనే పైన అమెజాన్ పే యూపీఐ అని కనిపిస్తుంది కదా, దాని కింద ఒక mobile number at the rate R A P L అని డిస్ప్లే అవుతుంది. సో అదే మన యూపీఐ ఐడి అనమాట. సో యూపీఐ ఐడి అనేది ఏంటంటే ఈ మన మొబైల్ నంబర్తో అట్ the rate symbol అనేసి తర్వాత ఆర్ఏపిఎల్, ఆర్ఏపిఎల్ అంటే అది ఆర్బిఎల్ బ్యాంక్ వాళ్ళతో అమెజాన్ పే వాళ్ళు టైఅప్ చేసుకున్నారు. సో యూపీఐ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి. అంచేత అది ఆర్ఏపిఎల్ అనేది ఆర్బిఎల్ బ్యాంక్ వాళ్ళ హ్యాండిల్ అనమాట. సో అందుకని మనకి మన మొబైల్ నంబర్ అట్ ఆర్ఏపిఎల్ అని కనిపిస్తుంది. సో ఇలాగ మనం మరొక యూపీఐ ఐడిని కూడా కావాలంటే సెటప్ చేసుకోవచ్చు. ఒకటి కంటే ఎక్కువ యూపీఐ ఐడీలు ఉండడం వలన ఏంటంటే మనకి పేమెంట్స్ ఎప్పుడైనా ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి అయ్యే ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ అయితే తగ్గుతుందన్నమాట. సో అందుకని దానికోసమని మనం ఎక్స్ట్రా యూపీఐ ఐడీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అది ఎలా యాడ్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ అమెజాన్ పే యూపీఐ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి your linked accounts అని వస్తుంది. స్క్రోల్ చేసుకుంటూ కిందకి వెళ్తే సో అందులో మీరు ఏ బ్యాంక్కి అయితే మీరు ఎక్స్ట్రా యూపీఐ ఐడి మరొకటి పెట్టుకోవాలంటే కనుక దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రెండు బ్యాంక్స్ ఉంటే రెండిట్లో కూడా మీరు యూపీఐ ఐడీస్ కొత్తవి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో దానికోసం ముందుగా ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా బ్యాంక్ పేరు పక్కన, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ చూజ్ యాక్షన్ అంటూ మేనేజ్ యూపీఐ ఐడీస్ అని వస్తుంది. సో మేనేజ్ యూపీఐ ఐడీస్ మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ప్రస్తుతం ఉన్న యూపీఐ ఐడి అక్కడ కనిపిస్తుంది. సో మన మొబైల్ నంబర్తోనూ అట్ the rate RAPL, అలాగే కింద mobile number at the rate Y A P L. Y A P L అంటే అది ఎస్ బ్యాంక్ వాళ్ళది, ఆర్ఏపిఎల్ ఏమో ఆర్బిఎల్ బ్యాంక్ వాళ్ళది. సో ఈ టూ యూపీఐ ఐడీస్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. ఒకటేమో ప్రైమరీ యూపీఐ ఐడి. అలా కాకుండా మీరు యాడ్ ఐడి అనేసి మీరు చెప్తే కనుక ఈ యాడ్ ఐడి మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మళ్ళీ వెరిఫైయింగ్ మొబైల్ నంబర్ అని వస్తుంది. ఆ కింద మళ్ళీ కంటిన్యూ అని క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే కనుక ఆల్రెడీ యూపీఐ ఐడి అనేది ఇక్కడ మనం యాడ్ చేసే ఉందన్నమాట. ఇక్కడ చూస్తే మూడో యూపీఐ ఐడి కూడా జనరేట్ అయ్యింది. సో ఇందాక రెండు ఉండేవి కదా, ఇప్పుడేమో థర్డ్ కూడా వచ్చింది, అది ఏపీఎల్ తోటి వచ్చింది. సో అలాగ మనము ఎక్స్ట్రా యూపీఐ ఐడీస్ అనేది అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండో బ్యాంక్ అకౌంట్లో కూడా మీరు యూపీఐ ఐడి అనేది ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ ఈ త్రీ డాట్స్ మీద ట్యాప్ చేయాలి. మళ్ళీ మేనేజ్ యూపీఐ ఐడీస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే కనుక ఆల్రెడీ ఉన్న యూపీఐ ఐడీస్ ఉన్నాయి. మళ్ళీ యాడ్ అనేది కూడా మీరు చెప్పచ్చు. యాడ్ ఐడి అంటే కనుక ఇక్కడ మీకు ఎంటర్ న్యూ యూపీఐ ఐడి అని వస్తుంది. సో ఇక్కడ మీరు మీకు కావాల్సిన యూపీఐ ఐడి అనేది మీరు ఎంటర్ చేసుకోవచ్చు. మీ పేరుతో కానీ లేదా ఇంకా ఏదన్నా కూడా మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. But your U P I I D should have at least one character అని వచ్చింది. సో ఏదో ఒకటి మనం ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత create UPI ID అని క్లిక్ చేయాలి. సో ఒకవేళ అది ఇక్కడ రెడ్లో ఏమొచ్చిందంటే this U P I I D is already taken, please try another U P I I D. So ఒకవేళ యూపీఐ ఐడి అనేది కూడా ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్ అనమాట, అంచేత నంబర్. సో అది ఇంకెవరన్నా ఆల్రెడీ వాడుతూ ఉంటే కనుక అది మీకు అలాట్ అవ్వదు. సో అలాంటప్పుడు మీరు మళ్ళీ మరొకటి టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా నేను టైప్ చేసిన మరొకటి అయితే ఎవరు తీసుకోలేదు కాబట్టి అది యూనిక్గా ఉంది కాబట్టి అది నాకు అలాట్ అయింది. సో ఇప్పుడు ఈ యూపీఐ ఐడి కూడా నేను నాది ప్రైమరీ ఐడిగా సెట్ చేసుకోవచ్చు కావాలంటేను, లేదా ఆల్రెడీ ఉన్న ప్రైమరీ యూపీఐ ఐడి ద్వారా కూడా మనం చేసుకోవచ్చు పేమెంట్స్ అనేది. ఇప్పుడు చూసారు కదా ఎలాగో కొత్త యూపీఐ ఐడి అనేది కూడా మనం యాడ్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక. Thank you friends.